పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత డైలీ ఏదో స్నాక్ అడుగుతూ ఉంటారండి. అలాంటప్పుడు ఈ రెసిపీ చేసి పెట్టండి. చాలా ఇష్టంగా తింటారు. అండ్ హెల్తీ రెసిపీ కూడానండి. అండ్ బయట చల్లగా క్లైమేట్ ఉన్నప్పుడు కూడా ఈ రెసిపీ చేస్తే చాలా బాగుంటుంది. అయితే దీన్ని ఎలా చేయాలో చూసేద్దాం రండి. దీనికోసం స్వీట్ corn ని తీసుకున్నాను. బాగా నీట్గా వాష్ చేసి తీసుకున్నానండి. దీన్ని ఇలా పీసెస్ లాగా అయితే కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకుంటే గింజలు తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలా మొత్తం గింజలన్నీ కూడా ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. స్వీట్ corn లో ఫైబర్ ఎక్కువగా ఉంటుందండి. కాబట్టి ఇది మన డైజెస్టివ్ సిస్టమ్కి అయితే చాలా మంచిది. ఇది బ్లడ్లో షుగర్ లెవెల్స్ని కంట్రోల్లో ఉంచుతుంది. ఇది కంటి చూపును మెరుగుపరుస్తుంది. అలాగే ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ క్యాన్సర్కి వ్యతిరేకంగా పనిచేస్తాయండి. కేవలం పిల్లలే కాదు, పెద్దవాళ్ళు కూడా దీన్ని తీసుకుంటూ ఉంటే చాలా మంచిదండి. ఇలా గింజలన్నీ తీసుకున్న తర్వాత ఒక గిన్నెలో వాటర్ బాయిల్ అవ్వడానికి స్టవ్ మీద పెట్టాను. అందులో ఈ గింజల్ని యాడ్ చేసుకోవాలి. ఇవి ఎక్కువగా బాయిల్ అవ్వకూడదండి. జస్ట్ ఒక బాయిల్ వచ్చిన వెంటనే వీటిని తీసేస్తున్నాను. వీటన్నిటినీ కూడా ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నానండి. ఇవి ఎక్కువగా బాయిల్ అయితే ఎక్కువ సాఫ్ట్గా అయిపోతాయి. ఇందులో ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ పౌడర్ని యాడ్ చేశాను. అలాగే ఒక స్పూన్ రైస్ ఫ్లోర్ అండి, బియ్యం పిండి యాడ్ చేశాను. వీటిలో రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకున్నాను. కొంచెం బ్లాక్ పెప్పర్ పౌడర్ అండి. ఇవన్నీ వేసుకుని వీటిని బాగా కలుపుకోవాలి. ఇందులో వాటర్ లేకుండా తీసుకోండి. కొంచెం వాటర్ ఉన్నా కూడా ఇది స్లరీగా అయిపోతుంది. కార్న్ఫ్లోర్ పౌడర్ అనేది చూసి వేసుకోండి. మీకు తక్కువ అనిపిస్తే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఒక కడాయి తీసుకుని అందులో ఆయిల్ని యాడ్ చేశానండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఇందులో కార్న్ఫ్లోర్ని అయితే యాడ్ చేశానండి. ఆయిల్ గిన్నెకి కొంచెం తక్కువే తీసుకోండి, ఎందుకంటే వీటిని యాడ్ చేసిన వెంటనే ఎక్కువ నురగైతే వచ్చేస్తుంది. ఆయిల్ ఫుల్గా తీసుకుంటే ఏంటంటే బయటకు వచ్చేస్తుంది ఆయిల్ అనేది. వీటిని ఇలా అయితే ఫ్రై చేసుకున్నాను. నెక్స్ట్ వీటిని సైడ్న తీసుకుని వేరే గిన్నెలో కొంచెం ఆయిల్ వేసుకున్నానండి. అందులో ఐదారు వెల్లుల్లి రేకల్ని ఇలా సన్నగా కట్ చేసి తీసుకున్నాను. వీటిని వేసుకుని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇవి లైట్గా కలర్ వస్తున్నాయి అనగా ఇందులో ఒక రెండు ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇవి కూడా కొంచెం మగ్గిన తర్వాత ఒక చిన్న సైజు టమాటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నానండి. దాంతోపాటే క్యాప్సికమ్ని కూడా వేసుకున్నాను. ఇంకా కావాలనుకుంటే ఏమైనా వెజీస్ని యాడ్ చేసుకోవచ్చు. అంటే క్యారెట్, బీన్స్ లాంటివి ఏమైనా వేసుకోవచ్చండి. ఇవన్నీ కూడా కొంచెం మగ్గిన తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న sweet corn అయితే యాడ్ చేసుకోవాలి. పిల్లలకి ఇలా ఈ స్నాక్ చేసిస్తే వెజిటబుల్స్ కూడా వాళ్ళకి ఇష్టంగా తింటారు. అలాగే sweet corn కూడా చాలా మంచిది. పైన కొంచెం ఆనియన్స్ని అయితే వేసుకున్నానండి, పచ్చి ఆనియన్స్. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ దాకా చాట్ మసాలాని కూడా యాడ్ చేశాను. సన్నగా కట్ చేసిన కొత్తిమీరని మస్ట్గా వేసుకోండి, చాలా బాగుంటుంది. లాస్ట్లో రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. వీటన్నిటినీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి.
ఇది చాట్ లాగా చాలా బాగుంటుందండి. స్పైసీగా, పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. కావాలి అనుకుంటే కొంచెం నిమ్మకాయని కూడా పిండుకొని సర్వ్ చేసుకోండి. బయట క్లైమేట్ చల్లగా ఉన్నప్పుడు ఇలా స్వీట్ కార్న్తో ఈ రెసిపీ చేసుకుని తింటే చాలా బాగుంటుందండి. మీకు ఈ రెసిపీ ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. ఇది నచ్చితే తప్పకుండా కింద ఉన్న లైక్ బటన్ని ప్రెస్ చేయండి. ఇంకా నా ఛానల్ షమీలాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.